ఇది ఒక సైకిల్ మీద మొదలైనటువంటి ప్రయాణం. తన చిన్న కూతుర్ని కోల్పోయినటువంటి అతను తయారు చేసినటువంటి డిటర్జెంట్కు నిర్మా అని పేరు పెట్టి స్టార్ట్ చేశాడు. అతనే కర్సన్ భాయ్ పటేల్. నైన్టీన్ సిక్స్టీ నైన్లో గుజరాత్కి చెందిన ఒక స్కూల్ టీచర్. డేలో జాబ్ చేస్తూ ఈవినింగ్ డిటర్జెంట్ తయారు చేసేవాడు. తన ఇంటి వెనుక ఉన్న చిన్న రూమ్లో డిటర్జెంట్ చేసి సైకిల్ మీద డోర్ టు డోర్ అమ్మేవాడు. క్వాలిటీ చాలా బాగున్నందువలన ప్రతి ఇంట్లో నిర్మా డిటర్జెంట్ను వాడడం స్టార్ట్ చేశారు. ఎంబీఏ లేకుండానే, ఇన్వెస్టర్స్ లేకుండానే కర్సన్ భాయ్ ఒక ఎంపైర్ని క్రియేట్ చేశాడు. నిర్మా మిడిల్ క్లాస్ వాళ్ళందరికీ ఒక హీరో అయ్యింది. ఎందుకంటే కాస్ట్ తక్కువ, ఫలితం ఎక్కువ. అంతేకాదు, వాషింగ్ పౌడర్ నిర్మా అనే సాంగ్ దేశమంతా ఫేమస్ అయ్యింది. నైన్టీన్ ఎయిటీ వరకు నిర్మా డిటర్జెంట్ ఇండస్ట్రీలో కింగ్గా ఉంది. తర్వాత education, cement, chemicals, soaps, beauty products అన్ని సెక్టార్స్లో ఎంటర్ అయ్యింది. ప్రతి ఇంట్లో ఒకే పేరు వినబడుతూ ఉండేది, నిర్మా. పవర్లో, ప్రాఫిట్లో, పాపులారిటీలో నిర్మా అన్బీటబుల్గా ఉండేది. కానీ ఎవరైతే బాగా ఎదుగుతారో వారు కిందకి పడిపోవడం నుంచి ఒక్కొక్కసారి తప్పించుకోలేకపోవచ్చు. నిర్మా యాడ్స్ టీవీలో రావడం తగ్గిపోతూ వచ్చింది. ప్రోడక్ట్ ఇన్నోవేషన్ స్లో అయింది. కస్టమర్ మైండ్ సెట్ కూడా చేంజ్ అవుతూ ఉంది. ఏరియల్, వీల్ లాంటి గ్లోబల్ కంపెనీస్ వచ్చాయి. డిజిటల్ ఏజ్ స్టార్ట్ అయ్యింది. కానీ నిర్మా పాత స్ట్రాటజీలతోనే స్ట్రగుల్ అవుతూ ఉంది. స్లోగా జనం నిర్మాని మర్చిపోయారు. నిర్మా ఒక పెద్ద బ్రాండ్ అయింది. ఒక గొప్ప సక్సెస్ సాధించింది. సక్సెస్ అనేది ప్రతిసారి మనదే అవ్వదు. ఫెయిల్యూర్ పెద్ద బ్రాండ్ను కూడా ఒక్కోసారి కింద పడేయగలదు. ఒకవేళ మీరు బిజినెస్ చేస్తూ ఉన్నట్లయితే ఈ కథను గుర్తుంచుకోండి. సక్సెస్ సాధించే వరకే మన జర్నీ కాదు, సక్సెస్ అయిన తర్వాత కూడా టైంకి తగినట్లుగా చేంజ్ అవ్వాలి. For more real life inspiration, subscribe to my channel.